BNB TV ప్రేక్షకులకు నమస్కారం, స్వాగతం. నూతన సంవత్సరం శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈ రోజున ముఖ్య అంశాలు చెప్పుకోవాలంటే, గతంలో మీడియాకు వచ్చి శుభాకాంక్షలు తెలియజేసేవారు. ఈవేళ ఏదో ఎక్స్ ఛానల్లోనూ అక్కడ ఇక్కడ యూట్యూబుల్లోను ఇన్స్టాగ్రాముల్లో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మన రాష్ట్రపతి, అత్యున్నత స్థానంలో కూర్చున్న రాష్ట్రపతి కూడా అక్కడే తెలియజేశారు. మన మోడీ గారు, సీఎం గారు, ఇంకా ఒకలే ఉంది, అందరూ కూడా దాంట్లో దీంట్లో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇదివరకు డైరెక్ట్గా వచ్చి చెప్పేవారు, ఏదైనా స్టేజ్ మీద ఏదైనా కార్యక్రమంలో చెప్పేవారు. అలా లేదు ఈవేళ. కానీ అండి, మారుతున్న కాలంలో అన్నీ మారిపోతున్నాయి. కానీ మార్కెట్లో గతంలో ఉల్లిపాయలు అత్యధికంగా రాజ్యాధికారం వెలగబెట్టింది. ఈవేళ నిత్యావసర వస్తువుల్లో మొదటిదైన బియ్యం, రైస్ ఒక కేంద్రం నిన్న ఇవాళకి ముగిసింది. నిన్నటి వరకు, ఇవాళ వరకు ఉచిత బియ్యం పథకం, ఏది కేంద్రం నుండి వచ్చే ఉచిత బియ్యం పథకాన్ని ఇవాళ వరకు ముగిసిపోయింది. మళ్ళా ఇవాళ నుండి మళ్ళా కేంద్రం మళ్ళీ 5 సంవత్సరాలు ఉచిత బియ్యం పథకం ఇచ్చింది. దీంట్లో భాగంగా కందిపప్పు, పంచదార, ఎక్స్ వైద్య ఇస్తున్నారు. కానీ ఓన్లీ బియ్యం మాత్రమే ఇస్తున్నారు. ఆ బియ్యం తప్పితే మిగతా ఐటమ్స్ ఏమీ ఇవ్వట్లేదు. అవన్నీ వీళ్ళకి మన రాష్ట్రానికి సంబంధించిన పౌర సరఫరా వాళ్ళు ఇస్తున్నారు. దీంట్లో వ్యత్యాసం తెలియట్లా. ఒక బియ్యం ఇచ్చి రెండు బియ్యాలు ఇచ్చామని చెబుతున్నారు. ఒకసారి ఇచ్చి రెండు సార్లు ఇచ్చేసామని చెబుతున్నారు. పబ్లిక్ని అనేక రకాల మోసాలు చేస్తున్నారు. అవి ఎవరికి తెలియట్లా, ఏ డిపార్ట్మెంట్ పట్టించుకుంటలా. సరే, వాలంటీర్లు చూస్తున్నారు, అది ఇది అంటారు. వాలంటీర్లు ఏం చూస్తున్నారో ఏం జరుగుతుందో తెలియదు, పక్కన పెట్టేద్దాం ఇదంతా. కాకపోతే ఈవేళ భారత్ బ్రాండ్ రైస్ అని చాలామంది ఈ ఉచితం వచ్చిన రైస్ని తినడం మానేశారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త పథకం తీసుకొచ్చింది, భారత బ్రాండ్ రైస్ అంట. ఇది కేవలం 25 రూపాయలు కేజీ, ఎన్ని కిలోలు కావాలంటే అన్ని కిలోలు. ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల్లోకి వచ్చేసి అంటున్నారు. ఇవాళ నుండే మన Andhra కు కూడా వచ్చినాయి అని చెబుతున్నారు. మరి ఎలాగుంటాయో, కొంతమంది బాగున్నాయి అంటున్నారు, కొంతమంది ఏమో అబ్బో అవి ఏం తినలే ఎర్రగా ఉన్నాయి, అది ఇది ఉప్పుడు బియ్యం అది ఇది అంటున్నారు. మరి ఇదంతా ఏం జరుగుతుంది? ఇదంతా బాగానే ఉందండి, పక్కన పెడదాం. అసలు Andhra Pradesh అన్నపూర్ణ అలాంటి దీనికి ఇవాళ 2 పంటలు వేసుకునేవారు, కొన్ని ప్రాంతాల్లో 3 పంటలు వేసేవారు. నీళ్లు సప్లై చేయట్లేదండి. ఈ వర్షం వస్తేనేమో అతిగా వచ్చేస్తుంది, మంచి పదుల మీద ఉన్నప్పుడు వర్షం వచ్చి ఆ పంటను పాడు చేస్తుంది. రెండో పంటకి నీళ్ళు ఇవ్వట్లేదు. ఎట్లాగా? నిన్నగా మొన్న వచ్చిన వర్షం ఆ పంటలన్నీ పాడు చేసింది. ఆ బియ్యం అంతా తక్కువ రేటుగా వడ్లన్నీ గవర్నమెంట్ కొన్నది, ఉన్న రేటు కంటే తక్కువ రేటుకి కొన్నది. సరే, అవన్నీ పక్కన పెడదాం. కానీ రైతుని కూలీ చేసిన పరిస్థితి తీసుకొస్తున్నారు. రైతు వారీగా రైతుని రైతుగా ఉంచితే బాగుండేది. రైతుకి భిక్షమేస్తున్నారు. సంవత్సరానికి 6,000, 3,000, అదని ఇదని 2,000 అని ఇవన్నీ ఏదేదో చేయటం. వీళ్ళ అభివృద్ధి కోసం రైతుని ప్రజల్ని అనగదొక్కేస్తున్నారు. ఈ పథకాలు ఎంతమందికి అందుతున్నాయో ఏం అందుతున్నాయో తెలియదు. కేంద్రం మాత్రం అట్టహాసంగా ఎక్కడ పడితే అక్కడ అడ్వర్టైజ్మెంట్ ఈ పెట్టి, మొబైల్ వెహికల్స్ పెట్టి వాటిల్లో జనాలకి మీటింగ్లు పెట్టి చూపిస్తున్నారు. ఇది ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలియదు. పావలా కోడి పిల్లకి ముప్పావల దిష్టి తీస్తున్నారు. వాళ్ళు ఇచ్చేది పావలా, వాళ్ళ పథకాలు ప్రచారానికి ముప్పావల. ఇదంతా ఇన్ని రోజులు ఏం చేసింది కేంద్రం? ప్రచారాలు ఎన్ని రోజులు ఏం చేసింది? ఎందుకు ప్రచారం చేయాల? ఎలక్షన్ దగ్గరికి వస్తుంది, రేపు వచ్చే నెల పై నెల ఎలక్షన్కి దరిదాపు 60 రోజులు ఉంది. 60 రోజులు ఇప్పుడు తీసుకొచ్చారు. మేము ఎవరికి వ్యతిరేకం కాదు సార్. మేము మా వృత్తి మేము చేస్తున్నాం. మేము ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధులం. మేము సమాచారం తెలియజేయడమే కానీ మాకు ఎవరిపైన ద్వేషాలు ఉండవు. మేము ప్యారలర్గా ఉంటాం. ఎవరైనా ఏ పార్టీ వారైనా ఎవరైనా ఒకటే మాకు. దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఏమైనా అభ్యంతరాలు కానీ అభిప్రాయాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సరి చేసుకుంటాం, మార్చుకుంటాం. Thank you for watching our channel.